దేశంలో హక్కుల పరిరక్షణకు కృషి చేస్తామని జాతీయ మానవ హక్కుల సంఘం అధ్యక్షులు MU దువా పేర్కొన్నారు. ఏపీ తమిళనాడు పర్యటనలో భాగంగా ఆయన నెల్లూరు నగరం స్టోన్ హౌస్ పేటలోని మానవ హక్కుల సంఘం కార్యాలయంలో నెల్లూరు తిరుపతి హ్యూమన్ రైట్స్ సమన్వయకర్త కూరపాటి సుందర్తో కలిసి మీడియాతో మాట్లాడారు. ఆల్ ఇండియా మానవ హక్కుల సంఘం బాధితుల పక్షాన పోరాడుతూ న్యాయం చేసే విధంగా పనిచేస్తుందన్నారు. ఇటీవల మహిళలు, చిన్నారులపై అత్యాచారాలు పెరుగుతున్నాయని, వాటి నివారణకు సమాజంలో అందరూ కృషి చేయాలని సూచించారు. కొందరు వ్యక్తులు నకిలీ సంఘాలు ఏర్పాటు చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని వారిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఫిర్యాదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం నేత శాంతి తదితరులు పాల్గొన్నారు.
आपको हम विजिटिंग कार्ड, आपको कुछ लिटरेचर देंगे जिसमें हमारे बारे में आपको ज़्यादा जानकारी होगा। आज हमारे आंध्रा के अंदर, आपके नेल्लूर के अंदर, आपके जो है बाकी में शहरों में ये जो बहुत सारे लोग नकलची लोग हैं जो ह्यूमन राइट्स के पे गलत दुकानें खोल करके हमारे पब्लिक को गुमराह कर रहे हैं, उनसे बचने की ज़रूरत है। आज इसीलिए मुझे आना पड़ा कि सही ह्यूमन राइट्स पे काम करने वाली कौन सिविल सोसाइटी है ये बताने की ज़रूरत है। क्योंकि गवर्नमेंट बार बार पूछती है कि ये कौन है, ये सही है या ये गलत है। और उसके लिए अभी हम लोग ने स्टडी को हमने आयुर्वेदा पे आपके टाउन हॉल में एक बड़ा अच्छा अवेयरनेस प्रोग्राम किया जिसमें पूरे आंध्रा के।
ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ అసోసియేషన్లో కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఉన్నాను. నా పేరు డాక్టర్ కూరపాటి శ్యామ్ధన్. ఎన్నో సేవా కార్యక్రమాలు నేను చేయటం జరిగింది. ఆ సేవాతత్వం నన్ను నాలోని చూసి నాకు ఇచ్చినటువంటి కోఆర్డినేటర్ పదవిలో నేను ఎంతోమందిని యొక్క సేవా కార్యక్రమంలోకి సేవ చేసే విధంగా తయారు చేయబట్టి ఈరోజు నాకు తిరుపతికి నెల్లూరుకి ప్రెసిడెంట్గా మా దువాసార్ గారు.